అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లనండి. ఒక్క నిమిషంలో టేస్టీగా ఉల్లిపాయ టమాట చట్నీ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నూనె వేసి దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలను కొన్ని, టమాటా ముక్కలు కొన్ని వేసుకోవాలండి. త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక 6 వెల్లుల్లిపాయ రేకలను వేసుకోవాలండి. మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. అవన్నీ మగ్గిన తర్వాత కొంచెం గుల్లసనపప్పు వేసుకోవాలండి. ఇంకేముందండి, అవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తే చట్నీ రెడీ అయిపోద్దండి. ఇంకా ఇలాంటి ఒక్క నిమిషంలో అయిపోయే రెసిపీలు చూడాలి అంటే మన రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి.